ఒకసారి కరివేపాకుతో ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కరివేపాకు అసలు వేస్ట్ అవ్వదు. అండ్ పిల్లలు కూడా కరివేపాకు తినేస్తారు. అండ్ ఏంటంటే మనకి ఇదేంటంటే ఇండియాలో ఈజీగా అవైలబుల్ అవుతుంది, ఎందుకు తక్కువ కాస్ట్ కాబట్టి మనం దీన్ని పడేస్తుంటాం. ఫారెన్ కంట్రీస్లో అయితే గ్రామ్స్లో కొంటారండి దీన్ని. ఫస్ట్ కరివేపాకును బాగా వాష్ చేసుకొని ఇలా ఎండబెట్టాలి. బయట ఎండలో అయినా పెట్టచ్చండి, డస్ట్ పడుతుందని నేను ఇలా పెట్టాను. సన్ ఎండాకాలం అయితే కనుక మనకి ఒక టూ త్రీ అవర్స్లోనే ఆరిపోతుంది. ఇది చలికాలం కాబట్టి కొంచెం ఒక నేను మార్నింగ్ పెడితే అది ఈవినింగ్ ఆరింది. అలా మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత మన ఆకులు సపరేట్ చేయాలి. ఫస్టే ఆకులు సపరేట్ చేసి మనం ప్లేట్లో పెట్టి అలా ఆరబెట్టచ్చు, కానీ అలా కన్నా ఇలాగే ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. ఆకులన్నీ తీసిన తర్వాత మనం ప్యాన్లో ఇలాగ అయితే దాన్ని బాగా రోస్ట్ చేయాలి. ఆయిల్ అవి ఏమి వేయకూడదండి. జస్ట్ డ్రై ప్యాన్లోనే మనం ఈ కరివేపాకునంతా రోస్ట్ చేయాలి. ఎలా అంటే మనం జస్ట్ ఫింగర్స్తో ఇలా టచ్ చేస్తేనే కరివేపాకు అనేది పొడి అవ్వాలి. అందులో ఉన్న వాటర్ అదంతా కూడా పోవాలి. అప్పటి వరకు ఫ్రై చేయాలి. ఈ కరివేపాకు పొడి అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి, జుట్టుకు మంచిది అండ్ బ్లడ్ కొలెస్ట్రాల్ని మెయింటైన్ చేస్తుంది అండ్ కంటి చూపుకి ఇది బాగా మంచిది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో పిల్లలైతే కరివేపాకు అసలు తినరు కదండి. మనం ఇలా పొడి చేసి కనుక వేసినట్టయితే పిల్లలకి అర్థం కూడా కాదు. వాళ్ళ ఫుడ్లో మనం కలిపేస్తే ఈజీగా తినేస్తారు. ఇలా మిక్సీ జార్ నిండా, చిన్న మిక్సీ జార్ తీసుకుంటే మనకి బాగా పొడి అవుతుంది, ఫైన్గా గ్రైండ్ అయిపోతుంది. ఇలా మిక్సీ జార్ నిండా కరివేపాకు తీసుకొని మనం బాగా దాన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత నాకు రెండు సార్లుగా వచ్చిందండి, ఇంకోసారి వేస్తున్నాను చూడండి. బాగా నిండుగా తీసుకుంటే అది చాలా కొంచెం వచ్చింది చూడండి. మనకి మనం కర్రీస్లో వేసుకుంటే మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ వేసుకుంటాం, అవి కూడా పడేస్తాము. కానీ ఇలాగ మనం పొడి చేసి పెట్టుకుంటే ఒక స్పూన్ వేసుకున్న ఒక్కసారికి ఒక టెన్ లీఫ్ స్పూన్ తిన్నా మనం ఒక పది ఆకులు తిన్నట్టు వస్తుందండి. పిల్లలకైతే చాలా మంచిది. సో ఇప్పుడు అందరం సెల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి కరివేపాకును ఖచ్చితంగా వాడండి.